మనదేమనదేజయం పంచపదుల bala geyam. రచన సాహిత్యరత్న బి గౌర్నాయుడు గారు. గానం రాజశేఖర్ గౌడ్, మంథని, పెద్దపల్లి జిల్లా. పసితనపు ఛాయలు మనం నేర్పిన నీతులు, మనపై చూపు ప్రభావాలు, ముచ్చటగొలిపే మురిపాలు, ఇలలో వెలయు సొగసులు, అమ్మ చేయు త్యాగము, నాన్న బ్రతుకు తత్వము, కుటుంబ నేపథ్యము, కీర్తి నొందును మన వంశము. గురువు చేయు బోధన గుర్తు చేయును బాధ్యత, మనం పొందిన శిక్షణ కలుగజేయును ప్రేరణ, మనల్ని చేయు సంరక్షణ. మనం చదివే చదువు మన భవితకు తరువు, మన చేతి రాతలు తొలగించును వెతలు, మార్చును తలరాతలు, మనం ఆడే ఆటలు, మనం చేయు చేతలు, మనకెంతో సాంత్వన కలిగించును ఆరోగ్యం, అదే మనకు సౌభాగ్యం. మన మానసిక చింతన పెంచును గదా క్రమశిక్షణ, మనం చేయు పరిరక్షణ మన బాగుకు పర్యవేక్షణ, సదా మననం చేయతీస్నం, సదా మననం చేయతీస్నం.